హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం నిర్మల్ జిల్లా మామడ మండలంలోని పొన్కల్ గ్రామ సమీపంలోని గోదావరి నదిపై నిర్మిస్తున్న పొన్కల్ బ్యారేజీని సందర్శిద్దాం. ఈ బ్యారేజీని తన్నీషు హరీష్ రావు గారు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దీనికి అనుమతులు ప్రారంభమయ్యాయి. సుమారు ఆరు సంవత్సరాల క్రితం దీన్ని ప్రారంభించారు. ఈ పనులు ప్రారంభమయ్యాయి. ఈ బ్యారేజీ నిర్మాణానికి నిర్మల్ జిల్లాలోని పొన్కల్ గ్రామం మరియు కమల్కోట్ గ్రామస్తులతో పాటు గోదావరికి అవతల వైపున ఉన్న జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని మూలరాంపూర్, వెమ్లకుర్తి, ఎర్దండి గ్రామస్తుల వ్యవసాయ భూములు ముంపునకు గురయ్యాయి. అయితే ఈ రెండు జిల్లాల పరిధిలో ఎక్కువ సంఖ్యలో ముంపునకు గురైంది పొన్కల్ గ్రామస్తుల భూములే. సుమారు ఐదు వందల ఎకరాల వరకు ముంపునకు గురైంది పొన్క పొన్కల్ గ్రామస్తుల భూములే. అందుకే ఈ బ్యారేజీకి పొన్కల్ బ్యారేజీ అనే నామకరణం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ పొన్కల్ బ్యారేజీని మనం ఇప్పుడు విజిట్ చేద్దాం. దాదాపు ప్రారంభానికి సిద్ధంగా ఉంది ఈ ఈ బ్యారేజీ. అన్ని పనులను పూర్తయ్యాయి. కేవలం తాత్కా ఎమర్జెన్సీ గేట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి నిర్మాణానికి. ఇక్కడ పొన్కల్ గ్రామ సమీపంలో ఉన్న నాగదేవత ఆలయం కూడా ముంపునకు గురైంది. దీంతో ఈ ఆలయంలోని విగ్రహాలను ప్రస్తుతం అక్కడి నుండి షిఫ్ట్ చేసి మరో చోట తాత్కాలిక షెడ్ వేసి అక్కడికి షిఫ్ట్ చేశారు. ఈ ఆలయం పేరుతో కూడా ఈ బ్యారేజీకి నామకరణం చేసే అవకాశాలున్నాయి. ఈ బ్యారేజీ నిర్మాణంతో సాగునీటి పారుదల సౌకర్యాలు మెరుగుపడటంతో పాటు నిర్మల్ జిల్లా మరియు జగిత్యాల జిల్లాను ఈ బ్యారేజీ అనుసంధానించడంతో ఈ రెండు జిల్లాలకు రవాణా సౌకర్యాలు కూడా మెరుగుపడే అవకాశాలున్నాయి. ప్రస్తుతం నిర్మల్ జిల్లాలోని ఖానాపూర్ మండలం నుండి బాదనకుర్తి మీదుగా జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల పరిధిలో ఒక బ్రిడ్జ్ ఉంది. ఆ తర్వాత ఈ బ్రిడ్జు ఈ రెండు జిల్లాలను కలపనుంది. ఈరోజు వాతావరణం మొత్తం మేఘావృతం అయిపోయి ఉంది. చూడండి, మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో ఇలా ఉంది వాతావరణం. అయితే ఈ మొత్తం ఆదిలాబాద్ జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అత్యధికులు మత్స్యకారులున్న గ్రామం పొన్కల్ గ్రామం. అది గోండ్ల వారు అత్యధికంగా ఉన్న గ్రామం. వారికి ఈ చేపలు పట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది ఎక్కువ సంఖ్యలో. ఎందుకంటే ఇక్కడ స్టోర్ నీరు నీళ్లు స్టోర్ అవ్వడంతో వాళ్ళకి జీవనోపాధి కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి పొన్కల్ గ్రామస్తులకి.
అయితే ఈ గేట్లు ఓపెన్ చేయడానికి, క్లోజ్ చేయడానికి ఆధునిక టెక్నాలజీని వినియోగిస్తున్నారు ఇక్కడ. పురాతన పద్ధతులు కాకుండా కొత్త పద్ధతిలో క్రేన్ సిస్టమ్ ద్వారా ఆపరేట్ చేయనున్నారు ఇక్కడ. చూడండి, ఇది ఈ క్రేన్ ఈ పట్టాల పైనుండి ప్రయాణిస్తుంది. టోటల్గా ఇక్కడ యాభై ఐదు గేట్లు ఉన్నాయి ఈ ఈ బ్యారేజీకి. అయితే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు నలభై ఐదు గేట్లు ఉంటే, నలభై రెండు గేట్లు ఉంటే ఇక్కడ మాత్రం ఈ బ్యారేజీకి యాభై ఐదు గేట్లు ఉన్నాయంట. చూడండి, టోటల్గా ఆధునిక టెక్నాలజీ ద్వారా ఆపరేట్ చేస్తున్నారు ఇక్కడ దీనికి. అయితే మెయిన్ గేట్స్ అన్నీ ఫిల్ చేసేసారు, మెయిన్ గేట్స్ అన్నీ అమర్చారు. ఎమర్జెన్సీ గేట్లు మాత్రమే నిర్మాణంలో ఉన్నాయి. అవి పూర్తయితే దాదాపు పనులన్నీ పూర్తయిపోయినట్లే. ఇక్కడ నుండి చూడండి, మల్లాపూర్, జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలంలోని సోమేశ్వరాలయం, ఏకశిలా పర్వతం సోమేశ్వరాలయం కనిపిస్తుంది మనకు. చూడండి, అది అక్కడ ఏకశిలా పర్వతం సోమేశ్వరాలయం అది దానిపైన, ఆ కొండ పైన. ఇక్కడ ముఖ్యమంత్రి రానున్నారు ఇది ప్రారంభోత్సవానికి. ఆ ముఖ్యమంత్రి రావడం కోసం హెలీప్యాడ్ను కూడా నిర్మించారు. అది చూడండి, అది హెలీప్యాడ్. అది ఇదే ప్లేస్లో ఆ నాగదేవత ఆలయాన్ని నిర్మించనున్నారు కొత్తగా, ఆ ముంపునకు గురైన నాగదేవత ఆలయాన్ని. పనులన్నీ చివరి దశలో ఉన్నాయి. చూడండి, పెయింటింగ్ వర్క్ నడుస్తుంది. అంటే దాదాపు ఈ నెలలో కానీ వచ్చే నెలలో కానీ ప్రారంభించే అవకాశాలు అయితే ఉన్నాయి దీన్ని. ఇదిగో ఇవి ఎమర్జెన్సీ గేట్స్, వీటికి ఫినిషింగ్ చేస్తున్నారు, కలర్ వేస్తున్నారు. ఇవి అమరిస్తే టోటల్ వర్క్ పనులన్నీ పూర్తయిపోయినట్లే. ఇదంతా ముంపునకు గురవుతుంది. ఇవన్నీ స్టోరేజ్ అయిపోతాయి, వాటర్ని ఫిలప్ అయిపోతుంది. ఇది ప్రారంభించ ప్రారంభిస్తే ఇదంతా వాటర్ స్టోరేజ్ పట్టుకుని ఉంటుంది. చూడండి, భూగర్భ జలాలు పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి దీంతో ఈ ప్రాంతంలో.
ప్రస్తుతం నిర్మల్ జిల్లాలో గోదావరి నదిపై ఖానాపూర్ దగ్గరలో సదర్మాట్ ఉంది. అది దాదాపు బ్రిటిష్ వారి కాలంలో నిర్మించిన సదర్మాట్ అది. ఆ తర్వాత నిర్మిస్ దాని పై భాగంలో నిర్మిస్తున్న సదర్మాట్ ఇది ఒకటే. ఇది దీంతో ఈ ప్రాంతం మొత్తం సస్యశ్యామలమయ్యే అవకాశం అయితే ఉంది. ఈ ఈ పనులన్నీ పూర్తయ్యాక దీంట్లో ఇది ప్రారంభించిన తర్వాత దీంట్లో బోటింగ్ సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తే ఈ సదర్మాట్ను విజిట్ చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా జనాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీన్ని పర్యాటకంగా డెవలప్ చేస్తే ఇక్కడ పక్కన పూల వనాలు, తర్వాత దీన్ని బోటింగ్ సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తే ఆ దిశగా ఆలోచిస్తే బాగుంటుంది.
షిఫ్ట్ చేసిండ్రు అన్ని ఇక్కడికి. ఎప్పుడు తీసుకొచ్చి పెట్టిండ్రు ఇక్కడ? ఎన్ని రోజులు నెల అయినా?
ఏ కాదు కాదు.
ఎందుకు మరి అట్లా అంటే?
ఇది తాత్కాలిక షెడ్లోకి మార్చిన నాగదేవత ఆలయం ఇది. ఈ నాగదేవతకు సంబంధ ఆలయానికి సంబంధించిన విగ్రహాలన్నింటినీ ఇక్కడికి షిఫ్ట్ చేశారు. అది ముంపునకు గురవుతుంది కాబట్టి ప్రస్తుతం ఒక రేకుల షెడ్ ఏర్పాటు చేసి ఇక్కడ షిఫ్ట్ చేశారు. ఆ హెలిప్యాడ్, ఆ ముఖ్యమంత్రి రావడానికి ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ ప్రాంతంలోనే ఈ ఆలయాన్ని నిర్మిస్ నిర్మిస్తారంట. చూసారు కదా ఫ్రెండ్స్, గోదావరి నదిపై పొన్కల్ సమీపంలో నిర్మిస్తున్న పొన్కల్ బ్యారేజీ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి.